Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ డి.జానకి ఐపీఎస్ మహబూబ్ నగర్ పోలీస్ ప్రధాన కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్ నందు కోర్టు డ్యూటీ అధికారులు మరియు కోర్టు లైజన్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కేసుల విచారణలో పారదర్శకత, వేగం మరియు న్యాయ ప్రక్రియలను సమర్థవంతంగా నిర్వహించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. అలాగే కోర్టు సంబంధిత రికార్డుల నిర్వహణ, సమన్లు, వారెంట్లు అమలు చేయడం మరియు కేసులపై సమయానికి నివేదికలు సమర్పించడం వంటి అంశాలపై అధికారులు దృష్టి సారించాలని ఆదేశించారు. జిల్లా పోలీసుల పనితీరును మెరుగుపర్చడానికి అవసరమైన మార్గదర్శకాలు మరియు సలహాలను ఈ సమీక్ష సమావేశంలో వివరించారు. ఈ కార్యక్రమంలో DSP Venkateswarlu, DCRB DSP Ramanareddy, vertical DSP Sudarshan మరియు తదితర సిబ్బంది పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఎన్ని ఉన్నాయి, ఎన్ని చేసినాము. ఇప్పుడు లాస్ట్ మంత్ మనం అంటే లాస్ట్ నవంబర్ వరకు మనం ఏవైతే టీమ్స్ పెట్టి చేసినామో అవే ఎన్బిడబ్ల్యూస్. చాలా తక్కువ నెంబర్, అది కూడా అది ప్రయారిటీ బేస్లో ఏదో చేస్తున్నట్లు. అదర్వైజ్ పోలీస్ స్టేషన్స్ నుంచి ఎన్బిడబ్ల్యూస్ కాదు, ఈ టీమ్స్ ఫామ్ వీళ్ళు మెయింటైన్ వచ్చేస్తారు. డీజీ గారు ఒకటి అంటే నిన్న కాదు, మామూలుగా మన జిల్లాది కాదు, మామూలుగా పాయింట్ అవుట్ చేసింది ఏంటంటే ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్లో ఆ డబ్బులు కొన్ని పుట్ ఆన్ హోల్డ్ అవుతున్నాయి కదా, మనం మళ్ళీ రాసి కోర్టులకి ఆ ఫ్రీజ్ అమౌంట్ అన్ని రిలీజ్ చేపిస్తున్నాం. పాపం లక్షల్లో పోతుంది, ఆ మిగిలేది 2000, 3000, కొన్ని సందర్భాల్లో ఒక 10,000 అంతే వస్తుంది. మనం వెళ్ళి వాడిని అడిగినాం అనుకో, ఇంక అంతకంటే దరిద్రం ఏముండదు. ఇంకా అడుక్కునేవాడి దగ్గర గీక్కునేవాడు అంటారు కదా, అదే. సో అదే అంతే.
ఏసీబీ క్యాంప్ అయింది మేడం.